ఎవరో నీ బేబీ part forty two. Nikki లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. మావయ్య గారికి నేనంటే ఎందుకు అంత కోపం, నేనేం చేశాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నిఖిల్ డిన్నర్ కంప్లీట్ చేసి నిక్కీ కోసం ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని తన దగ్గరకు వెళ్తాడు. నిక్కీని ఏమని చెప్పి మాట్లాడించాలో అర్థమవ్వక సతమతం అవుతుంటాడు. రూమ్లోకి ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తే తల ఎత్తి చూస్తుంది నిక్కీ. నిఖిల్ ఆమెతో మాట్లాడడానికి ఆలోచించడం చూసి అతని చేతిలో ప్లేట్ని తీసుకుంది. ఎందుకు నిఖిల్ నీకు అంత అహంకారం, కనీసం మాట్లాడడానికి కూడా ఆలోచిస్తావా అంటుంది. అయినా నిన్నే వద్దనుకున్నా ఇంకా మీ డాడీ ఏమంటే మాత్రం నేనెందుకు పట్టించుకోవాలి, నా కెరియర్ నాకు ముఖ్యం, వీళ్ళ గురించి ఆలోచిస్తూ నా మైండ్ పాడు చేసుకోవడం ఎందుకు అనుకుంటూ మామూలు అవ్వడానికి ట్రై చేస్తుంది నిక్కీ. ప్లేట్ని చేతుల్లోకి తీసుకొని తినకుండా ఆలోచిస్తుంటే నిఖిల్ తిను అని ఒక మాట చెప్తాడు. అబ్బా నోరు తెరిచాడు మహానుభావుడు అనుకుంటూ భోజనం తినడం స్టార్ట్ చేస్తుంది. నిక్కీ తన భోజనం తినడం కంప్లీట్ చేశాక ప్లేట్ని కిచెన్లో పెట్టి వస్తుంది. నిక్కీ రాగానే నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. చెప్పండి అంటూ అతని పక్కనే కూర్చొని డాడ్ ఏమన్నా అంటే పట్టించుకోకు, ఆయన అంతే, ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు అంటాడు. మీకు కూడా ఆ కోపం అవన్నీ అతని దగ్గరే వచ్చాయి అనుకుంటా, అందుకే మీ ఇద్దరు ఎవరికీ అర్థం కారు, అత్తమ్మ ఎలా భరిస్తుందో మావయ్యని అంటుంది. నేను కూడా నిఖిల్తో ఈ బంధంలో చిక్కుకుంటే లైఫ్ లాంగ్ ఏడవాల్సిందే అని ఆలోచిస్తుంది నిక్కీ. నిక్కీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి నిక్కీ అంటాడు ఆమెని ప్రేమగా తాకుతూ. నిఖిల్ స్పర్శ నిఖిల్ స్పర్శ తగలగానే ఎందుకో నిక్కీకి కన్నీళ్లు ఆగలేదు. వెంటనే అతని గుండెల మీద వాలిపోయి ఏడవడం మొదలుపెట్టింది. నిక్కీ ఏడుస్తుంటే నిఖిల్ గుండె కంగారులో ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అతని ఎడమ చేతిని ఆమె తల మీద వేసి నిమురుతూ ఉన్నాడు. నిఖిల్ ఆమెని ఓదారుస్తుంటే ఆమె ఏడుపు ఇంకా ఎక్కువ అవుతుంది. నిక్కీ వెక్కి వెక్కి ఏడుస్తూ అతని షర్ట్ మొత్తం తడిపేస్తుంది. నిక్కీ అలా ఏడుస్తున్నంతసేపు నిఖిల్ గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. దాన్ని ఎంత కంట్రోల్ చేద్దామన్నా అతని వల్ల అవడం లేదు. నిక్కీ ఎంత ఏడుస్తున్నా అతని గుండె చప్పుడుని అంచనా వేయడం మాత్రం ఆపడం లేదు. ఎందుకు నిఖిల్ నీ గుండె ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది నేను ఏడిస్తే? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? లేదు, ప్రేమ అనే పదాన్ని నేను కల్లో కూడా ఊహించుకోకూడదు, అది నాకు అచ్చురాదు. నితీష్తోనే ఆ పదం నా లైఫ్లో నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా జీవితంలో ప్రేమ అనే పదానికి ఎంట్రీ లేదు. నా లైఫ్లో లవ్ అనేది అచ్చురాదు. నేను ఎప్పుడూ ఒంటరిదాన్నే అనుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నిక్కీ అలా ఏడుస్తుంటే నిఖిల్కి కాళ్ళు చేతులు ఆడడం లేదు. నిమిష నిమిషానికి నిక్కీ ఏడుపు ఎక్కువ అవుతుంది తప్ప ఆగడం లేదు. ఆమెని అలానే వదిలేస్తే ఇంకా ఎక్కువ ఫీల్ అవుతుందని నిక్కీ అంటూ అతని గుండెల మీద నుండి ఆమెని లేపి తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, ఎందుకు ఏడుస్తున్నావు? డాడన్న దానికి ఇంకా నీకు బాధగానే ఉందా?
అని అడుగుతాడు నిఖిల్. కాదు అన్నట్టు తల ఊపుతూ కళ్ళు తుడుచుకుంటుంది. ఇంకా దేనికి ఏడుస్తున్నావు? నాకు చాలా భయంగా ఉంది నువ్వేడుస్తుంటే అన్నాడు. నిక్కీ కళ్ళు తుడుచుకుని సారీ అంటుంది. సారీ ఎందుకు, ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు. ఏం లేదు నిఖిల్ గారు, ఎందుకు ఏడ్చానో నాకే తెలియలేదు. సరే ఇంకా పడుకో, మార్నింగ్ త్వరగా లేవాలి కదా అన్నాడు. అంటూ బెడ్ మీద పడుకుంది. నిక్కీ పడుకునేసరికి ఆమె చూస్తూ ఉంటాడు నిఖిల్. నిక్కీ కళ్ళు మూసుకుంది తప్ప నిద్రపోదు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి నిఖిల్ని చూస్తుంది. అతను ఆమె వైపే తిరిగి పడుకుని ఆమెనే చూస్తుంటాడు. నిక్కీ కళ్ళు తెరిచి అతన్ని చూస్తుంటే నిద్ర రావడం లేదా అని అడుగుతాడు. లేదు అన్నట్టు తల ఊపుతుంది నిక్కీ. ఇలానే కళ్ళు తెరుచుకొని ఉంటావా? ఎగ్జామ్ హాల్లో నిద్ర వస్తుంది అప్పుడు. నేనేం చేయను, నాకు నిద్ర పట్టడం లేదు అంది నిక్కీ. చాలా లోన్లీగా అనిపిస్తుంది. మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేయబోతుంటే don't cry, ఇలా రా అంటూ చేతులు జాపుతాడు నిఖిల్. నిక్కీ గువ్వ పిల్లలా అతని గుండెల మీద వాలిపోయి కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. చెప్పానుగా లోన్లీగా అనిపిస్తుందని, అందుకే ఏడుస్తున్నా అంది. సరే ఇప్పుడు నేను పక్కనే ఉన్నానుగా, హాయిగా పడుకో అన్నాడు. అంటూ కళ్ళు మూసుకుని నిఖిల్ గుండెల్లో ఒదిగిపోతుంది. మీరెందుకు నేను ఏడుస్తుంటే చూడలేకపోతున్నారు అంటుంది. మీ మాటల్లోనే అంతా అర్థమవుతుంది నా బాధని మీరు చూడలేకపోతున్నారని. మీరు కొంచెం దగ్గరికి తీసుకుంటే నేను మీకు దూరంగా ఉండలేనేమో అని భయం వేస్తుంది. నీలో ఏదో ఉంది నిఖిల్, నువ్వెంత తిట్టినా, నన్ను బాధ పెడుతున్నా, నన్ను ప్రేమగా చూసినా నేను ఆగలేను. ఎప్పుడు నీలో ఒదిగిపోవాలా అని చూస్తాను. కానీ తమరికి మెంటల్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియడం లేదు. ఇప్పుడు మిమ్మల్ని లైక్ చేస్తున్నానని మీ కోపం మెంటల్ని కూడా లైక్ చేయొచ్చు. కానీ ఫ్యూచర్లో వాటి వల్లనే మన ఇద్దరి మధ్య గొడవ రావచ్చేమో. మన పెళ్ళి అయ్యి చాలా నెలలు అయ్యాయి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న దాని గురించి మాట్లాడుకున్న దానికన్నా పోట్లాటలే ఎక్కువ. వద్దు నాకు నువ్వు అంటూ నిఖిల్ని ఇంకా దగ్గరికి లాక్కొని పడుకుంది. ఏంటో నిన్ను వద్దు అనుకుంటేనే ఇంత గట్టిగా పట్టుకున్నా, నిన్ను కావాలి అనుకుంటే ఇంకెలా అతుక్కుంటానో. నిఖిలే నిండిపోయాడు నా ఆలోచన మొత్తం. ఇలా అయితే కష్టమని బలవంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఎప్పటికో నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ నిఖిల్కి త్వరగా మెలకువ వస్తుంది. టైం చూస్తూ నిఖిల్ని లేపుతాడు. నిక్కీ ఒక వన్ అవర్ చదువుకొని రెడీ అవ్వు, ఎగ్జామ్ టైం అయింది మళ్ళీ అని కంగారు పెడుతూ లేపుతాడు. నిఖిల్ నైట్ లేట్గా పడుకోవడంతో తన కళ్ళు తెరుచుకోలేవు. నిఖిల్ బాగా హడావిడి చేస్తాడు లేచేదాకా. ఆ గోలకి నిక్కీ లేచి కూర్చుంటుంది. బుక్తి, నేను వాకింగ్ చేస్తాను, చెయ్యి బాలేదు, వర్కౌట్ పోస్ట్ పోస్ట్పోన్ అంటాడు.
అంటూ బుక్ ముందేసుకుని కూర్చుంది నిక్కీ. నిన్న నైట్ డిన్నర్ తెచ్చి ఇస్తే సైలెంట్గా తింటాడు తప్ప నితీష్ నివ్యాతో మాట్లాడడు. ఈయన చాలా హర్ట్ అయినట్టు ఉన్నాడు. పోనీలే కొంచెం స్పేస్ ఇద్దామని నివ్య కూడా నితీష్కి కొంచెం గ్యాప్ ఇస్తుంది. మార్నింగ్ లేచి హడావిడిగా ఆఫీస్కి బయలుదేరుతుంటే టిఫిన్ తెస్తుంది నితీష్కి. ఈరోజు క్యాంటీన్లో తినేయండి, రేపటి నుంచి లంచ్ బాక్స్ ఇస్తాను అంటుంది. నీకు కుకింగ్ చేయడం రాదుగా అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు. నితీష్ లుక్స్ అర్థమయ్యి నాకు రాకపోతే ఏంటి, స్టాఫ్తో చేయిస్తాను అంటుంది. టిఫిన్ చేసి బాయ్ అన్నట్టు ఒక సైడ్ స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు నితీష్. బాయ్ అని నోరు తెరిచి చెప్పొచ్చుగా అనుకుంటుంది నిక్కీ. కొద్దిసేపటికి రెడీ అయ్యి హోటల్కి వెళ్ళిపోతుంది నివ్య. నిక్కీ తన స్టడీ ఫినిష్ చేసి రెడీ అవుతుంది. నిఖిల్ కూడా అన్నీ ఫినిష్ చేసుకొని నిక్కీ కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాడు. టైం అవుతుంది నిక్కీ, త్వరగా రెడీ అవ్వు అని అరుస్తుంటాడు. అయిపోయింది నిఖిల్, టెన్ మినిట్స్ అంటూ రెడీ అయ్యి హాల్ టికెట్, పెన్ అన్నీ తెచ్చుకొని నిఖిల్ ముందు నిలబడుతుంది. టిఫిన్ చేసావా అని అడుగుతాడు. లేదు, టెన్షన్గా ఉంది అని భయంతో గోళ్ళు కొరుక్కుంటుంది. నిక్కీ నోట్లో నుండి చెయ్యిని తీస్తూ, హా తమరు రాసేది ఐఏఎస్ కదా భయపడడానికి, ముందు తిను అంటాడు. నిక్కీ ఏడుపు మొహం పెట్టుకుని కొంచెం తింటుంది. మీరు తినరా అని అడుగుతుంది నిఖిల్ని. నేను హోటల్కి వెళ్ళాక తింటాను అంటాడు నిఖిల్. పదండి అంటుంది నిక్కీ పనులు కంప్లీట్ అవ్వగానే. నిఖిల్ తన కారులో తీసుకువెళ్తాడు నిక్కీని. డ్రైవర్ నిక్కీని కాలేజ్లో దింపి హోటల్కి పోనివ్వు అని చెప్తాడు. నిక్కీని కాలేజ్లో డ్రాప్ చేసి నిఖిల్ హోటల్కి వెళ్ళిపోతాడు. బాగా ఆకలిగా ఉండడంతో తన రూమ్కి టిఫిన్ అండ్ టీ పంపించమని రిసెప్షన్లో చెప్పి తనకి కీ ఇచ్చి వెళ్ళిపోతాడు నిఖిల్. నివ్య హోటల్ స్టాఫ్ అంతా వర్క్ ఎలా చేస్తున్నారో అని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మేడం, ఈరోజు కొంతమంది స్టాఫ్ రాలేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటాడు వెయిటర్. అవునా, ఇప్పుడు నీకేం పని ఉంది? ఈ టిఫిన్ టీ నిఖిల్ సార్కి ఇచ్చి మళ్ళీ థర్డ్ ఫ్లోర్లో కొన్ని ఆర్డర్స్ ఇవ్వాలి మేడం అంటాడు. ఈ ట్రై నిఖిల్కి ఇవ్వాలా అంటుంది. హా అవును అంటాడు అతను. సరే నాకు ఆ ఫ్లోర్ పని ఉంది, నేను ఇచ్చేస్తా, నువ్వు వేరే పని చేసుకో అంటూ ఆ ట్రైని చేతిలోకి తీసుకుని కోపంగా నిఖిల్ రూమ్కి వెళ్తుంది. ఈరోజు నువ్వు నాకు ఒంటరిగా దొరికావు నిఖిల్, నీ వల్ల ఎంత టార్చర్ అనుభవించానో. నితీష్ గారు నా మీద అలగడానికి కూడా కారణం నువ్వే, నిన్ను వదలను అంటూ నిఖిల్ రూమ్ డోర్ తడుతుంది. నిఖిల్ అప్పుడే బెడ్ మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటాడు. డోర్ నాక్ చేస్తుంటే కమింగ్ అంటాడు. ఓహో, డోర్ తెరిచే ఉంచారా అబ్బాయి గారు అని కోపంగా డోర్ తోస్తుంది. డోర్ సౌండ్ గట్టిగా వచ్చేసరికి ఉలిక్కి పడతాడు. స్లోగా తీయాలని తెలియదా అంటాడు కోపంగా. మాకు తెలియదు సార్, మీకోసం టిఫిన్ టీ తెచ్చాము, త్వరగా తినండి చల్లారిపోతుందేమో అని పళ్ళు నూరుతుంది. అక్కడ పెట్టే, నేను తింటానులే, ఇంకా నువ్వు వెళ్ళు అంటాడు కళ్ళు మూసుకుని. మీరు తినండి సార్, ప్లేట్స్ తీసుకొని వెళ్తాను అంటూ ప్లేట్స్ని టేబుల్ మీద పెడుతుంది నిక్కి నివ్య.
ఎవరు నువ్వు, ఎందుకు ఇసుకిస్తున్నావు అంటూ కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా నివ్య కోపంగా చూస్తుంటుంది. ఆమెను చూడగానే మైండ్ మొత్తం నిల్ అవుతుంది నిఖిల్కి. తన హార్ట్ బీట్ రైజ్ అవుతుంది. ఇప్పుడు తెలుస్తుందా ఎవరో అని గుడ్లు మొత్తం మురిమి చూస్తుంది నివ్య. నీ ని నివ్య అంటుంటే బయటకు రావడం లేదు మాట. ఏంటి సార్ మాట రావడం లేదా, నోరు పడిపోయిందా ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడుతుంది. నివ్య అంటాడు బాధగా. ఎందుకు అంత ఇన్నోసెంట్ ఫేస్ పెడుతున్నావు, నీ నిజ స్వరూపం నాకు తెలుసులే, మరీ అంత నటించకు అంది. నివ్య I'm sorry. దేనికి? పార్టీ రోజు రాత్రి నాతో ఇంటిమేట్ అయినందుక, లేకపోతే నా మీద డబ్బులు విసిరి నన్ను ఒక బజారు దానిలా చూసినందుక అని ఏడుస్తుంది. రెండింటికి. ఆ రోజు తాగిన మత్తులో నేను నీతో అలా, అది నా తప్పే, కానీ బాగా ఎక్కేయడంతో అలా, నేను కావాలి అని చేయలేదు. మీరు కావాలి అని చేసింది కాదు, మరి మార్నింగ్ లేచాక మత్తు వదిలింది కదా, మీరు చేసిన పనికి సారీ అని చెప్పాలి కానీ డబ్బులు విసురుతారా? ఆ రోజు నైట్ మీరు నన్ను ముట్టుకోగానే నేను కూడా మిమ్మల్ని పక్కకి నెట్టలేదు, అది నా తప్పే. అలా అని నన్ను ఒక బజార్దాన్లా చూడడం ఎంతవరకు కరెక్ట్? నన్ను ఎలా అనుమా అవమానించాలి అనిపించింది నీకు అంటూ నిఖిల్ షర్ట్ కాలర్ని పట్టుకుని గుంజుతుంది. మరీ అంత చీప్గా కనిపించానా? డబ్బు కోసం నీ పక్కలోకి వచ్చాను అనుకున్నావా? ఈ హోటల్లోకి వచ్చిన దగ్గర నుండి నీ చుట్టూ తిప్పించుకున్నావు కదా, నీ కళ్ళకి నేను అలానే కనిపించానా? నన్ను ఆ విధంగానే చూసావా? అంటే ఇన్ని రోజులు నన్ను చూసిన చూపు అదేనా అని అడిగింది. నిఖిల్ ఆమెని ఆ ఉద్దేశంతో చూశాడు అన్న ఆలోచన రాగానే ఏడుస్తూ కింద పడిపోతుంది. నివ్య ఏడుస్తుంటే నిఖిల్ చూడలేకపోతున్నాడు. అలా అని ఆమెని ఓదార్చాలి అంటే భయపడుతున్నాడు. ఆ రోజు కనుక స్పృహలో ఉండి ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని ఫీల్ అవుతున్నాడు నిఖిల్. నివ్య ఎంత ఏడ్చినా తన బాధ తీరడం లేదు. ప్రేమించిన వ్యక్తి ప్రేమగా చూడకపోయినా పర్వాలేదు, కానీ ఒక బజారు దానిలా చూశాడు అంటేనే తట్టుకోలేకపోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమెని అలానే వదిలేస్తే తన బాధ ఇంకా ఎక్కువ అవుతుందని నెమ్మదిగా నిఖిల్ ఆమె పక్కనే కూర్చుంటాడు. నివ్య అంటూ మెల్లగా ఆమె భుజం మీద చెయ్యి వేస్తాడు. నిఖిల్ చెయ్యి ఆమెని తాకగానే కంపరంగా అనిపిస్తుంది. చైతి అంటూ విసిరి కొడుతుంది. అది కాదు నివ్య, నేను చెప్పేది విను అంటుంటే ఏం చెప్తావు, ముందు నా పక్కనలే అంటూ చిరాకుగా లేచి నుంచుంటుంది. నిఖిల్ కూడా ఆమెతో పాటే లేస్తాడు. నివ్య, నేను చేసిన తప్పే, నేను అలా డబ్బులు విసిరి ఉండకూడదు, అలా ఎందుకు చేశారో నాకే అర్థం అవడం లేదు. నీకు అన్నీ తెలిసే చేశావు నిఖిల్, డబ్బు కోసమే నేను నీ దగ్గరకు వచ్చాను అనుకున్నావు. నా గురించి నీ మైండ్లో ఇంత చెత్తగా ఆలోచన ఉందని తెలుస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను నీతో ఇంటిమేట్ అయినప్పుడు కూడా ఇంత ఫీల్ అవ్వలేదు. డబ్బు నా మీద విసిరి నన్ను చీప్గా చూసినప్పుడు నేను చచ్చిపోయాను.
నిఖిల్ దగ్గరకు వెళ్ళి అతని షర్ట్ కాలర్ పట్టుకొని, ఇప్పుడు నా కోపం తీరేదాకా నిన్ను తిట్టొచ్చు, కొట్టొచ్చు, తప్పు నీ వైపు ఉందని నువ్వు సైలెంట్ అవుతావు. కానీ నిన్ను కొట్టి తిట్టి ఒక్క క్షణంలో నా బాధని పోగొట్టుకోలేను. నువ్వు నన్ను ఏ విధంగా చూసావో అనుక్షణం నాకు గుర్తుండాలి. నేను నిన్ను ఇప్పుడే ఎలా ట్రీట్ చేశానో నన్ను చూసినప్పుడు నీకు గుర్తు రావాలి. నువ్వు ఈ హోటల్లో ఉన్నంతకాలం నన్ను చూసి సిగ్గుపడేలా నేను చేస్తాను. నిన్ను అంత తేలిగ్గా వదలను అని నిఖిల్ కాలర్ వదిలేసి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపుతాడు నిఖిల్. నిఖిల్ పట్టుకున్న చోట చూస్తూ, నేనేదైనా ఒక్కసారి చెప్తాను, నా చెయ్యి పట్టుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలి అని కోపంగా చేతిని విదిలిస్తుంది. ఓకే సారీ అంటూ చెయ్యిని వదిలేసి, ఒకసారి నేను చెప్పేది విను నివ్య అంటాడు బాధగా. అతని బాధ మొత్తం కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంటే నివ్యకి ఒక్క క్షణం అతని మీద ప్రేమ పొంగుకొచ్చింది. నిఖిల్ అంటూ అతని ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, అసలు నేను మిమ్మల్ని ఎంతగా ప్రే అంటూ ఆపేసి విసుగ్గా బయటకు వచ్చేస్తుంది. నివ్య ఆగు అని ఆమె వెనక వెళ్లేలోపే ఫాస్ట్గా లిఫ్ట్ వైపుకు వెళ్తుంది. అప్పుడే ఈశ్వర్ ఆ లిఫ్ట్లో నుండి బయటకు వస్తాడు. నివ్య ఎక్కుతుంది. ఆమెను చూడగానే హలో అంటూ పలకరిస్తాడు. నివ్య అతన్ని పట్టించుకోకుండా లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేస్తుంది. ఏమైంది ఈమెకి అనుకుంటూ నిఖిల్ రూమ్ వైపుకు వెళ్తుంటే నిఖిల్ అప్పుడే తన గదిలోకి వెళ్ళడం చూసి, నివ్య నిఖిల్ కోసమే వచ్చిందా? మళ్ళీ వీళ్ళిద్దరూ గొడవ పడ్డారా? అందుకే ఆ అమ్మాయి ఫేస్ అలా పెట్టిందా? ఈ నిఖిల్కి ఎంత చెప్పినా అర్థమవ్వదు, ఎప్పుడు కోపంలోనే ఉంటాడు. అది తగ్గించుకున్న రోజు వాడి లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనుకుంటూ నిఖిల్ రూమ్కి వెళ్తాడు. రే నిఖిల్ అని అతని షోల్డర్ మీద చెయ్యి వేస్తాడు. నిఖిల్ ఏడ్చేస్తాడు. నిఖిల్ ఏడవడం ఇప్పటి వరకు చూడని ఈశ్వర్ కళ్ళు పెద్దవి చే ఈశ్వర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. రే ఏమైందిరా అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంటాడు. నిఖిల్ చిన్నపిల్లోడిలా ఈశ్వర్ని చుట్టుకుని ఏడ్చేస్తాడు. నిఖిల్ ఏడుస్తుంటే ఈశ్వర్ గుండె తరుక్కుపోతుంది. ఒక రెండు నిమిషాలు అతన్ని అలానే వదిలేసి, ఏమైందిరా ఇప్పుడు చెప్పు అంటూ నిఖిల్ని చూస్తాడు. అంతా నా వల్లేరా, నేను ఆ రోజు అలా చేయకుండా ఉంటే బాగుండేది. ఏ రోజు ఏం చేశావు, ఏమైంది నీ వల్ల అని అడుగుతాడు ఈశ్వర్. అది ఆ అమ్మాయిని చాలా బాధ పెట్టానురా. ఎవరిని రా ఇబ్బంది పెట్టింది, నువ్వేడిస్తే నాకెలా తెలుస్తుంది చెప్పు అంటాడు ఈశ్వర్. నిఖిల్ ఏం చేశాడో గుర్తురాగానే కళ్ళు తుడుచుకుంటాడు. ఇంకొంచెం అయి ఉంటే ఈశ్వర్కి మ్యాటర్ చెప్పేవాడిని. నేను జో నేను నోరు జారి ఉంటే వీడు నివ్యాని తప్పుగా అనుకునేవాడు. అసలు ఎలా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యాను అని ఆలోచిస్తూ చైర్లో కూర్చుంటాడు నిఖిల్. నిఖిల్ నువ్వు ఓకేనా అని అడుగుతాడు ఈశ్వర్. నేను బాగానే ఉన్నాను, పద మార్టిన్ ఏదో మాట్లాడాలి అన్నాడుగా అంటాడు. టేబుల్ మీద టిఫిన్ టీ కనిపించేసరికి నిఖిల్ ముందు ఇది తిను తర్వాత వెళ్దాం అంటాడు. నాకు ఆకలిగా లేదు పద అంటూ ఈశ్వర్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. నిఖిల్ ఎవరి మాట వినడు అని అతన్ని ఫాలో అవుతాడు ఈశ్వర్. నిఖిల్ ఈశ్వర్ మార్టిన్ రూమ్కి వెళ్ళి ప్రాజెక్ట్ గురించి చాలాసేపు డిస్కషన్ చేస్తారు. లంచ్ టైం అయినా వాళ్ళ ప్రాజెక్ట్ గురించే మాట్లాడుకునేసరికి లీసాకి చిరాకు వస్తుంది.
గాయ్స్ ముందు లంచ్ చేయండి అంటూ అన్నీ ఆర్డర్ ఇస్తుంది. నిఖిల్ ఏదో తిన్నాను అన్నట్టు తింటాడు. ఆఫ్టర్ లంచ్ మళ్ళీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటారు. ఈవినింగ్ సిక్స్ వరకు టైం మార్టిన్ దగ్గరే సరిపోతుంది వాళ్ళకి. నిఖిల్ వర్క్లో పడాలి అని చెప్పి బలవంతంగా ఏదో మాట్లాడుతున్నాడు, కానీ అతని హార్ట్ బ్రెయిన్ అక్కడ లేవు. మార్టిన్తో మీటింగ్ కంప్లీట్ అవ్వగానే నిఖిల్ ఇంటికి రిటర్న్ అవుతాడు. నిక్కీ ఎగ్జామ్స్ అవ్వగానే ఇంటికి వచ్చి లంచ్ చేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ హాల్లో కూర్చొని చదువుతుంది. నిఖిల్ రాగానే అప్పుడే వచ్చారా అని అడుగుతుంది. నిఖిల్ మాత్రం ఆమెను పట్టించుకోడు. పదే పదే నివ్య మాటలే మైండ్లో ఫ్లాష్ అవుతుంటే బాధగా అరుస్తూ వస్తువులన్నీ నేలకేసి కొడతాడు. నిఖిల్ బిహేవియర్కి నిక్కీ భయపడిపోతుంది. మళ్ళీ ఏమైంది, మార్నింగ్ బాగానే ఉన్నాడుగా అనుకుంది. గాజు సీసాని కోపంతో గట్టిగా పట్టుకునేసరికి ప్రెషర్ పడి చేతికి ఉన్న గాయం ఇంకా పెద్దగా అవుతుంది. నిక్కీ రక్తాన్ని చూడగానే అయ్యో అంటుంది. కానీ నిఖిల్ని చూస్తుంటే భయం వేసింది అతని దగ్గరకు వెళ్ళాలి అంటే. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. Nikhil Babu మళ్ళీ కోపంలోకి వచ్చేసాడు కదా, ఆ కోపాన్ని నిక్కీ పాప మీద చూపిస్తాడంటారా? నివ్య పరిస్థితి ఏంటో అక్కడ. ఇంకేం లేదు, ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఇస్తున్నాను కాబట్టి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ నైట్లో వస్తాను, గుడ్ మార్నింగ్లో వస్తాను, గుడ్ ఆఫ్టర్నూన్లో వస్తాను కూడా తెలియదు. బట్ మీకు ఏ టైంలో అలవాటు అయింది, ఈ మధ్య నేను టైమింగ్స్ మార్చేసాను కదా, నా స్టోరీ ఈ టైంలో చదువుతున్నాను అని ఎవరైనా కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి అదే టైమింగ్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. And bye bye.